అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం ఒక చిన్న, చాలా సరదా విషయం గురించి మాట్లాడుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా? మనలో చాలామందికి ఇలాంటి అనుభవం ఎదురై ఉంటుంది, అవును కదా? ముఖ్యంగా మన స్కూల్ పరీక్షా ఫలితాల కోసం టెన్షన్ టెన్షన్గా ఎదురుచూస్తూ ఉంటాం. సరిగ్గా అప్పుడే స్కూల్ నుంచి కాల్ వస్తుంది. కానీ అయ్యో, మనం అది మిస్ అవుతాం. అప్పుడు చూడండి, మనసులో ఒకటే దడ, అయ్యో ఏమై ఉంటుందో అని కంగారు మొదలవుతుంది కదా. అసలు ఆ ఒక్క మిస్డ్ కాల్ ఎందుకు మనల్ని అంత కంగారు పెడుతుంది? దీని వెనక ఒక చిన్న రహస్యం ఉందండోయ్. చాలా చాలా సులభమైనది కూడా. రండి, ఆ రహస్యమేంటో తెలుసుకుందాం. ఇదిగోండి, ఆ నియమం ఇదే. చూసారా ఎంత సింపుల్గా ఉందో? వాయిస్ మెయిల్ మనకు సౌకర్యంగానే అనిపించొచ్చు, కానీ అందులో ఒక ముఖ్యమైన విషయం లోపిస్తుంది. అదేంటో తెలుసా? మన మాటలోని ఆప్యాయత, ఆ వెచ్చదనమనమాట. ఆ వెచ్చదనం లేనప్పుడు మనం చెప్పే మాట అవతలివారిని అంతగా ఆకట్టుకోలేదు. దీన్నింకా సరదాగా అర్థం చేసుకుందామా? ఒక లైవ్ కాల్ అంటే అప్పుడే వేడివేడిగా చేసిన సమోసా లాంటిది. ఆ రుచి, ఆ వాసన అన్నీ అదిరిపోతాయి కదా. అదే వాయిస్మెయిల్ అంటే నిన్నటి చల్లారిపోయిన సమోసా లాంటిది. లోపల స్టఫ్ అంతా ఉంటుంది, కాని ఆ తినేటప్పుడు వచ్చే మజా మాత్రం ఉండదు. ఆ మాజిక్ మిస్ అవుతుంది. సరే, ఈ విషయం ఇంకా బాగా అర్థం కావాలంటే కొన్ని చిన్న చిన్న కథలు విందామా? ఈ కథలు చాలా చిన్నవే అయినా అవి మనకు చాలా పెద్ద పాఠం నేర్పుతాయి. ఒక్కసారి ఊహించుకోండి, ఒక అమ్మాయి ఉంది. తను ఒక కొత్త కోర్సులో చేరాలనుకుంటోంది. కాని తన మనసు నిండా చాలా సందేహాలున్నాయన్నమాట. వాటిని తీర్చుకోవడానికి తన ట్రైనర్తో మాట్లాడాలని అనుకుంది. సో ఆమె ట్రైనర్కి కాల్ చేసింది. కానీ అయ్యో, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కాల్ నేరుగా వాయిస్మెయిల్కి వెళ్ళిపోయింది. అంతే, ఇక అమ్మాయి మనసులో ఆలోచనలు మొదలయ్యాయి. ఎందుకు లిఫ్ట్ చేయలేదబ్బా అని సందేహాలు పెరిగాయి, భయం మొదలైంది. చివరికేమైందో తెలుసా? తన ధైర్యం మొత్తం పోయి ఆ కోర్సులో చేరాలనే ఆలోచన్నే వాయిదా వేసుకుంది. పాపం. చూశారా? సరిగ్గా తనకి ధైర్యం కావాల్సిన ఆ సమయంలో ఒక మెషిన్ పంపే సందేశం కాదు తనకి కావాల్సింది. తనని అర్థం చేసుకుని పర్లేదు నేనున్నాను అని చెప్పే ఒక ఆప్యాయమైన గొంతు. అది మిస్ అయిపోయింది. సరే, ఇప్పుడు రెండో కథ చూద్దాం. ఈసారి ఒక కస్టమర్ తను ఒక మంచి వస్తువు కొనడానికి చాలా ఆతృతగా రెడీగా ఉన్నారన్నమాట. ఆయన కొనుగోలును కన్ఫర్మ్ చేయడానికి సేల్స్ పర్సన్కు కాల్ చేశారు. కానీ సేల్స్ పర్సన్ కాల్ మిస్ అయ్యారు. ఇంకేముంది, క్షణాల్లో మారిపోయింది సీన్. ఆ కస్టమర్ వెంటనే కాల్ లిఫ్ట్ చేసిన మరో అమ్మకందారుడి దగ్గర ఆ వస్తువును కొనేశాడు. అంతే, సేల్ పోయింది.
ఇది మన స్నేహితులతో బంధంలాంటిదే కదండి. మనకు అవసరమైనప్పుడు వెంటనే ఫోనెత్తే స్నేహితుడంటే మనకు ఎంత నమ్మకం ఉంటుంది? ఇక్కడ కూడా అంతే. మనం అందుబాటులో ఉన్నామంటే చాలు, అవతలివారికి మనపై నమ్మకం కుదురుతుంది. ఇక చివరి కథ. ఒక కుటుంబాన్ని ఊహించుకుందాం. వాళ్ళు తమ జీవితంలో ఒక చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నారు. ఇంకా దాన్ని ఆచరణలో పెట్టడమే ఆలస్యం. వాళ్ళు తమ కొత్త ఇంటి డీల్ ఫైనల్ చేయడానికి ఏజెంట్కి కాల్ చేశారు. కానీ ఏజెంట్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అంతే, వాళ్లలోని ఆ ఉత్సాహం, ఆ వేడి నెమ్మదిగా చల్లారిపోయింది. ఆ తొందర పోయింది. చివరికి అంత పెద్ద నిర్ణయాన్ని కూడా వాయిదా వేసుకున్నారు. చూశారా, ఒక్క కాల్ ఎంత మార్పు తెచ్చిందో. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడం అంటే ఒక బండిని కొండపైకి నెట్టడం లాంటిది. మధ్యలో కాసేపు ఆగితే మళ్ళీ దాన్ని కదిలించడం చాలా కష్టం కదా. ఆ ఊపును, ఆ మొమెంటంని అస్సలు కోల్పోకూడదు. సరే, ఈ కథలన్నీ విన్నాం కదా. ఇప్పుడు ఈ పాఠంలోని అసలైన విషయానికి వద్దాం. ఇది మనందరికీ రోజూ ఉపయోగపడే ఒక చిన్న చిట్కా లాంటిది. రెడీనా? ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సొచ్చినా, మనసులోని భావాలను పంచుకోవాలనుకున్నా, లేదా బేరసారాలు లాంటివి చేయాల్సొచ్చినా అప్పుడు ఖచ్చితంగా ఫోన్లోనే లైవ్లో మాట్లాడాలి. అదే మామూలు విషయాలు, ఉదాహరణకు నేను బస్సులో ఉన్నాను, 10 నిమిషాలు లేటవుతుంది లాంటి చిన్న చిన్న అప్డేట్స్ ఇవ్వడానికి వాయిస్ మెయిల్ వాడితే ఫర్వాలేదు. తేడా గమనించారు కదా? సరే, ఈరోజు మనం నేర్చుకున్న ముఖ్యమైన పాఠాలను ఒక్కసారి ప్రేమగా గుర్తు చేసుకుందామా? మనం నేరుగా మాట్లాడినప్పుడే మన భావాలు స్పష్టంగా అవతలి వారికి చేరుతాయి. మనం అందుబాటులో ఉంటే నమ్మకం పెరుగుతుంది. అదే వాయిస్మెయిల్ అయితే మనలోని ఉత్సాహాన్ని తగ్గించేస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఎప్పుడూ గుర్తుంచుకోండి, రికార్డ్ చేసిన మెసేజ్ల కన్నా మనిషి గొంతుకే ఎంతో శక్తివంతమైనది. ఈ ఒక్క వాక్యం గుర్తుంచుకుంటే చాలు. నెమ్మదిగా మనసులోకి తీసుకుందాం. ఒప్పించడం వేడిగా ఉన్నప్పుడు వాయిస్మెయిల్ దానిని చల్లబరుస్తుంది. అంతే. గుర్తుంచుకోండి స్నేహితులారా, ప్రతిరోజూ మనం నేర్చుకునే చిన్న విషయమే ఒకరోజు మనకు పెద్ద విజయాన్నందిస్తుంది. ఎప్పుడూ ఇలాగే నేర్చుకుంటూ సంతోషంగా ఉండండి. మళ్ళీ కలుద్దాం.